హాయ్ ఫ్రెండ్స్, నిన్న నేను ఒక వీడియో అయితే షేర్ చేశానండి. Computer embroidery design only 2 hands మట్టుకే షేర్ చేశాను. ఈరోజు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ఈ వీడియోలో టోటల్గా ఉంటుంది 2 hands, back neck, front neck ఉంటుంది. ఈ డిజైన్ వచ్చేసి టెంపుల్ మోడల్లో ఉంటుందండి. అంటే మనం గుడి గోపురం ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. బ్యాక్ నెక్ అనమాట ఇది. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. హ్యాండ్స్లో మధ్యలో ఉన్న గోల్డ్ లైన్స్ కానీ ఇంకా కింద ఉన్న సిల్వర్ బార్డర్ కానీ పూసలా ఉంటుంది. కానీ ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్లో వేసిన ముడుకుట్టండి. అచ్చం ఇది ఎలా లుక్ వస్తుంది అని అంటే బీచ్ లుక్ అయితే వస్తుందండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకా ఈ డిజైన్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. దీనికి వచ్చిన శారీ అయితే ఇదే అండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డిజైన్ ఆ డిజైన్ రెండు సేమే అండి. ముందు చూపించిన డిజైన్ ఉంది, ఈ డిజైన్ ఓన్లీ కలర్ కాంబినేషనే వేరనమాట. ఇంకా ముందు ముందు అయితే ఇంకా చాలా డిజైన్స్ అయితే వస్తున్నాయండి. అవన్నింటికైతే నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. వీడియోస్ మొత్తం అయితే చూసేయండి, చివరి వరకు అయితే చూసి ఎలా ఉన్నాయి డిజైన్స్ అనేది కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను నెంబర్ కూడా మీకు ఇస్తాను, కమ్యూనిటీలోనే యాడ్ చేస్తానండి. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కొన్ని పెట్టయితే కమ్యూనిటీలో నెంబర్ అనేది యాడ్ చేస్తానండి. మీకు కావాలి అని అంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. వీడియో నచ్చినట్టయితే చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. చూసైతే ఒక కామెంట్ అయితే ఇవ్వండి. మీరు కామెంట్ ఇస్తే వేరే వాళ్ళకి అనేది సజెస్ట్ అయిపోతుంది. ఒక లైక్ ఇచ్చినా కూడా వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది వీడియో అనేది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి చివరి వరకు చూసి.